సిజేరియన్ ప్రసవాల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? రెండో స్థానంలో ఉంది. ప్రపంచంలో సిజేరియన్ ప్రసవాల్లో మొదటి స్థానం బ్రెజిల్ ఉంది. ఇక్కడ 50% సిజేరియన్లు జరుగుతాయి. అలాగే బ్రెజిల్ కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రసవాలు సిజేరియన్ ద్వారా జరుగుతున్నాయి. దాదాపు 58% ఇక్కడ సిజేరియన్ ద్వారా ప్రసవాలు జరుగుతున్నాయి తెలంగాణలో. మన ఆంధ్రప్రదేశ్లో 40.1% మేర సిజేరియన్లు జరుగుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. మన దేశంలో 1992-93లో సిజేరియన్లు 2.5%గా నమోదు కాగా 2005-06 మధ్యకాలంలో 8.5%గా నమోదయ్యాయి. చూడండి, ఈ సంఖ్య ఏటకేటకు పెరుగుతూ వస్తుంది. 2014-15 మధ్యకాలంలో సిజేరియన్ల సంఖ్య 15.4%కు చేరుకుంది. 2014-15లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో 10%, ప్రైవేట్ ఆసుపత్రుల్లో 31.1% సిజేరియన్లు జరిగాయి. సో ఈ డేటా అంతా మనకి ఇంపార్టెంట్, ఒకసారి గుర్తుంచుకోండి. ఫస్ట్ సిజేరియన్ల కంట్రీ వచ్చేసి బ్రెజిల్. బ్రెజిల్ తర్వాత మన దేశం. మన దేశంలో మొదటి స్థానంలో తెలంగాణ ఉంది 58%. తర్వాత రెండో స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ ఉంది, అది 40.1%గా. సో ఈ డేటా అంతా గుర్తుంచుకోండి. ప్రపంచంలో అత్యంత నిడివిగల సినిమాను ఎవరు రూపొందించారు? అండర్స్ వెంబర్గ్, ఇతంది స్వీడన్. ఈయన 30 రోజుల నిడివిగల సినిమాను రూపొందించారు. ఈ సినిమా పేరు వచ్చేసి యాంబియన్స్. సినిమా పేరు యాంబియన్స్, రూపొందించిన వారు అండర్స్ వెంబర్గ్. సినిమా యొక్క నిడివి 30 రోజులు. ఇది ప్రపంచంలో అత్యంత నిడివిగల సినిమా. అంటే నిడివిగల సినిమా, నిడివి అంటే ఎక్కువ డ్యూరేషన్ అనమాట. తెలుగులో డ్యూరేషన్ని, ఎక్కువ కాలాన్ని డ్యూరేషన్ని నిడివి అని చెప్పేసి అనడం జరుగుతుంది. సో నిడివి అంటే డ్యూరేషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రామ్నాథ్ కోవింద్ ఎన్నో రాష్ట్రపతి? రామ్నాథ్ కోవింద్ 14వ రాష్ట్రపతి. ఈయన రెండవ దళిత రాష్ట్రపతి. ఉత్తరప్రదేశ్ నుంచి ఎన్నికైన మొదటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు. ఇతనికి అనుకూలంగా 7,02,044 ఓట్లు పడ్డాయి. 65.65% ఓట్లు సాధించారు రామ్నాథ్ కోవింద్ గారు. మీరా కుమారికి 3,67,314 ఓట్లు సాధించారు. అంటే 34.3% ఓట్లు సాధించారు మీరా కుమారి గారు. ఈమె స్వతంత్ర సమరయోధుడైన బాబు జగ్జీవన్ రామ్ కుమార్తె, మాజీ లోక్సభ స్పీకర్ మీరా కుమారి గారు.
ఎయిడ్స్ సైన్స్ సదస్సు ఎక్కడ జరగనుంది? ప్యారిస్లో జరగనుంది. ఈ సందర్భంగా యునైటెడ్ నేషన్స్ ఎయిడ్స్కు సంబంధించి ఒక నివేదికను విడుదల చేసింది. ఆ నివేదిక ఏంటో చూద్దాం ఒకసారి. 2005 నుంచి 16 కాలం మధ్య ఎయిడ్స్ మరణాల సంఖ్య 19 లక్షల నుంచి 10 లక్షలకు తగ్గిందని చెప్పేసి రిపోర్ట్లో పేర్కొంది. 2016లో 3.67 కోట్లకు గాను 1.95 కోట్ల మంది హెచ్ఐవి బాధితులు చికిత్స తీసుకుంటున్నారని చెప్పేసి రిపోర్ట్లో పేర్కొంది. అంటే దాదాపు సగం కంటే ఎక్కువ. ప్రపంచంలో సగం మంది బాధితులుండే తూర్పు దక్షిణాఫ్రికా ప్రాంతంలో ఎయిడ్స్ తగ్గుతుందని చెప్పేసి ఈ రిపోర్ట్లో పేర్కొంది. 2010 నుంచి ఈ ప్రాంతంలో ఎయిడ్స్ మరణాల సంఖ్య 42% మేర తగ్గిందని చెప్పేసి ఈ రిపోర్ట్లో పేర్కొంది. హ్యూమన్ ఫ్లవర్గా గిన్నీస్ రికార్డు ఎక్కడ సృష్టించారు? కాలిఫోర్నియా, అమెరికాలోని కాలిఫోర్నియా. దాదాపు 2400 మంది పువ్వు ఆకృతిలో ఒకే చోట నిలబడ్డారు. అది ఒక 5 నిమిషాల పాటు నిలబడ్డారు వీళ్ళంతా. దీనికి ఆస్ట్రేలియన్ ఆర్ట్ మ్యూజియం వేదిక అయింది.